ఇక రిపబ్లిక్ డేకి సంబంధించి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ప్రతి రిపబ్లిక్ డే నాడు ఈ పద్మ పురస్కారాలు అందజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది సివిలియన్ అవార్డ్స్ అంటారు వీటిని, పౌర అవార్డులు అన్నమాట ఇవి. ఈసారి అందరికీ తెలుసు, వెంకయ్యనాయుడు గారికి, చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అనే అవార్డు వచ్చిందండి. పద్మ విభూషణ్ అంటే టాప్ నుంచి రెండవది, భారతరత్న, పద్మ విభూషణ్, పద్మభూషణ్, ఆ తర్వాత పద్మశ్రీ. సో పద్మ విభూషణ్ అవార్డు ఇద్దరికి వచ్చింది. ఒకరు రాజకీయ రంగం, ఇంకొకరు సినిమా రంగం. అది కాకుండా తెలంగాణ నుంచి మరొక ఐదుగురికి కళాకారులకి పద్మశ్రీ అవార్డులు, అలాగే ఆంధ్ర ప్రాంతం నుంచి ఒక కళాకారిణి, హరికథా కళాకారిణి ఉమామహేశ్వర గారట ఆవిడ పేరు, ఆవిడకి పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఈ మధ్యకాలంలో బీజేపీ వాళ్ళు కొంతమంది ఎవరికి తెలియనటువంటి వ్యక్తుల్ని వెలికి తీసి వాళ్ళకి పద్మశ్రీ అవార్డులు ఇస్తున్నారు. అది ఒకటి అభినందనీయం అండి, ముఖ్యంగా కళాకారులకి. మనం ఓవరాల్గా ఈ పద్మ అవార్డులను పరిశీలిస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఎక్కువ మంది రాజకీయ రంగం నుంచి వచ్చిన వాళ్ళు. మన దేశంలో సినిమాకి ఎక్కువ మరి ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి తర్వాత సినిమా రంగం నుంచి వచ్చిన వాళ్ళు, ఇంకా కొద్దిగా క్రికెట్ నుంచి వచ్చిన వాళ్ళు, స్పోర్ట్స్లో కూడా వీళ్ళకి మాత్రమే ఎక్కువ అవార్డులు వస్తాయి. అంటే ఎస్పెషల్లీ పద్మభూషణ్, విభూషణ్, భారతరత్న ఇట్లాంటి అవార్డులు. పద్మశ్రీ అవార్డులు ఈ మధ్యకాలంలో మిగతా రంగాల్లో కృషి చేసిన వారికి ఇస్తున్నారు. డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, లేకపోతే సామాజిక సేవలో ఉన్నవాళ్ళు కావచ్చు. సో ఆ రకంగా ఒక బయాస్ అయితే ఉన్నది. ఈ కంచె ఐలయ్య గారు ఆ మధ్యకాలంలో ఒక ఆర్టికల్ కూడా రాశాడు. అదేంటి, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ కొంచెం దళిత్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది కాబట్టి, స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే పద్మ అవార్డులు ప్రవేశపెట్టిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఎక్కువ మంది ఈ పురస్కార గ్రహీతలు బ్రాహ్మణులే అని, అదొక పాయింట్. తర్వాత ఈ భారతరత్న అనే అవార్డు మరి ఈ ఏడాది కూడా ఇప్పటిదాకా ప్రకటించలేదు. భారతరత్న అవార్డుని కొంతమందికి ఇవ్వాలని చెప్పి ఎప్పుడూ డిమాండ్లు వస్తూ ఉంటాయి, మనకు తెలుసు. ఎన్టీ రామారావు గారికి ఇవ్వాలని చెప్పి కూడా ఒక డిమాండ్ ఉన్నది కదా. అదేవిధంగా పివి నరసింహరావు గారికి ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్ ఉందండి. నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే పివి నరసింహరావు గారు ఖచ్చితంగా హీస్ డిజర్వింగ్. ఎందుకంటే దేశంలో ఈ ఆర్థిక సంస్కరణలు తీసుకురావడం ద్వారా పెను మార్పులకు ఆయన దోహదం చేశాడు. దేశంలో ప్రతి వ్యక్తికి మంచి చెడు ఉంటుంది, కానీ వాళ్ళు చేసిన మంచి ఏంటి అనేది మనం క్వాంటిఫై కనుక చేస్తే పివి నరసింహరావు గారు తీసుకొచ్చినటువంటి ఈ మార్కెట్ రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో, లిబరలైజేషన్ అనేది ఏవైతే ఉందో, సరళీకరణ, దానివల్ల కొన్ని కోట్ల మంది భారతదేశంలో పేదరికం నుంచి బయటపడ్డారు అనేది వాస్తవం అండి. ఇవాళ భారతదేశం ఒక గ్రోయింగ్ ఎకానమీగా ఉన్నది అంటే కారణం పివి నరసింహరావు గారు తీసుకొచ్చిన సంస్కరణలు. అంతకుముందు మనకి హిందూ రేట్ ఆఫ్ గ్రోత్ అనేవాళ్ళు, అంటే మన అభివృద్ధి శాతం 2% ఉండేది.
1990s వరకు కూడా. ఎందుకంత తక్కువగా ఉండేది అంటే మన వ్యవస్థ అంతా కూడా లైసెన్స్ రాజు కాబట్టి మొత్తం ప్రభుత్వ మరి వాళ్ళ చేతుల్లో ఉంటుంది కాబట్టి వ్యాపార కూడా మనం ఫ్రీగా చేసుకోవడానికి లేదు దేశంలో, ప్రతిదానికి లైసెన్స్ ఉంటుంది. ఆ విధంగా అన్నింటినీ బంధించి ఉండటం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి మరి ఆ క్రియేటివిటీ కానివ్వండి, ఆ ఆంట్రప్రెన్యూర్షిప్ కానివ్వండి, అవన్నీ ఏమీ కూడా బయటికి రాలా. పివి నరసింహారావు గారు ఎప్పుడైతే ఈ సరళీకరణ విధానాలు ప్రారంభించారో అప్పటి నుంచి భారతదేశంలో వ్యాపార వాణిజ్య రంగాల్లో, క్రియేటివ్ రంగాల్లో అన్నింటిలో కూడా పైకి ఎదుగుతోంది. దానికి మరి పునాదులు వేసింది, బీజం వేసింది పివి నరసింహారావు గారు. ఆ రకంగా ఆయనకి భారతరత్న ఇవ్వాల్సి ఉంటుందండి. మామూలుగా కాంగ్రెస్ పార్టీ అయితే ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీకి పివి నరసింహారావు అంటే పడదు, ఆయన ఆ కుటుంబానికి చెందిన వ్యక్తి కాదు కదా. అయితే బీజేపీ వాళ్ళు సాధారణంగా ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు ఎవరికైతే ఇవ్వరో, ఎవరినైతే ఇష్టపడరో వాళ్ళకి ఇస్తారు. కానీ ఆ విధంగా జరగల మరి పివి నరసింహారావు గారి విషయంలో ఎందుకనో బీజేపీ వాళ్ళు కూడా ఇవ్వాల. But I think he is deserving. అలాగే ఎన్టీ రామారావు గారికి ఇవ్వాల్సి ఉంది అనేది చాలామంది అభిప్రాయం. ఎన్టీ రామారావు గారికి అంటే ఎంజి రామచంద్రన్ గారికి ఇచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారికి ఇవ్వకపోవటం అనేది అది ఫెయిర్ కాదు యాక్చువల్గా. కానీ పద్మ అవార్డులు చాలా వరకు రాజకీయ ప్రేరేపితం అనే విషయం అందరికీ తెలుసు. దాని వెనక ఏదో ఒక రాజకీయాలు ఉంటాయి ఎవరికైనా అవార్డులు రావాలంటే. అయితే అవార్డులు రానంత మాత్రాన గొప్ప వ్యక్తులు గొప్ప వ్యక్తులు కాకుండా పోరు. ఎందుకంటే గాంధీకి కూడా మరి రాలేదు అవార్డు. అది ఇంకొక పాయింట్ ఏంటంటే రిపబ్లిక్ డేకి సంబంధించి ఇవాళ బీజేపీకి ఐడియాలజికల్ మెంటార్గా, ఫౌంటైన్ హెడ్గా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వాళ్ళు యాక్చువల్గా మన త్రివర్ణ పతాకాన్ని ఏమాత్రం ఇష్టపడలేదండి. దాన్ని ఎగరవేయడానికి ఈ మధ్య వరకు అంటే 2002 వరకు కూడా వాళ్ళు ఇష్టపడలా, వాళ్ళు చేయలే. వాళ్ళు ఎన్నడూ కూడా మరి మువ్వన్నెల జెండాని ఎగరేయలా. వాళ్ళు భారతదేశానికి అంటే ఇప్పుడు త్రివర్ణ పతాకం గురించి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు లేకపోతే బీజేపీ నాయకత్వం పదే పదే మాట్లాడుతూ ఉంటారు. ప్రతి సందర్భం వచ్చినప్పుడల్లా మువ్వన్నెల జెండాను ఎగరేయండి, త్రివర్ణ పతాకాన్ని ఎగరేయండి, మన జాతీయ జెండాను ఎగరేయండి అని. కానీ ఈ పతాకాన్ని వాళ్ళు ఇష్టపడకుండా కాషాయ పతాకం ఉండాలి, త్రివర్ణ పతాకం ఉండకూడదు. ఎందుకంటే త్రివర్ణ పతాకం అనేది మిగతా మతాలకు కూడా ప్రాతినిధ్యం వహిస్తోంది, అది కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు అనేవాళ్ళు. 52 సంవత్సరాల పాటు వాళ్ళు జాతీయ జెండాను ఎగరవేయడానికి నిరాకరించారండి. కానీ ఇవాళ పరిస్థితులు మారిపోయి మరి బీజేపీ ప్రభుత్వం, మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత త్రివర్ణ పతాకం యొక్క గొప్పని బాగా కీర్తిస్తూ ఉంటారు వాళ్ళు. కానీ ఇప్పటికీ మరి ఆర్ఎస్ఎస్ వారి వైఖరి తెలియదు. ఇంతకుముందు 2002 తర్వాత వాళ్ళు ఎగరేయటం ప్రారంభించారట ఆర్ఎస్ఎస్ కార్యాలయాల్లో, అంతకుముందు జరిగేది కాదు. సో ఈ వైరుధ్యం కూడా ఒకటి ఆసక్తికరమైన అంశం రిపబ్లిక్ డేకి సంబంధించి.
తర్వాత ఇద్దరు తెలుగు దేశాలకు వచ్చిందని చెప్పుకున్నాం, వెంకయ్యనాయుడు గారు, చిరంజీవి గారు. ఇద్దరు డిజర్వింగేనండి, అందులో ఏం సందేహం లేదు. ఆయా రంగాల్లో స్వయం కృషితోటి పైకి వచ్చారు, అది ఇంపార్టెంట్. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళిద్దరికీ రావడం మంచిదే. కానీ నేను చెప్పినట్టు ఇంకా చాలామందికి రావాల్సి ఉంది, వారికి రాలేదనేది ఒక పాయింట్.